హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Santhi vlogs అండి. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను రెండు వీడియోలు పెట్టానండి, ఇది మూడో వీడియో అండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. మరొకసారి ఆ భగవంతుడిని మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంటే మేము ఫంక్షన్ దగ్గరికి వచ్చేసామండి. టెంపుల్కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడి నుంచి మరి కొంత మరొక ఇరవై కిలోమీటర్ల దూరం తర్వాత ఫంక్షన్ దగ్గరికి మేము వచ్చామండి. వచ్చిన తర్వాత మామిడి తోరణాలు అవన్నీ కట్టడానికి అన్నీ వేసుకొని మామిడి తోరణాలు కడుతున్నామండి. ఇటు పూలు ద్వారబంధానికి డెకరేషన్కి అన్నిటికీ పువ్వులు అయ్యి దండలు కట్టేసారండి. రెడీగా ఉన్నాయి కట్టేసి నైట్ అంతా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కట్టారు కట్టారు మేము వెళ్ళక ముందే దండలే కట్టారు. ఈ మామిడి తోరణాలు బ్యాలెన్స్ ఉండిపోయి మన గృహప్రవేశము అంటే మామిడి తోరణంతో మొదలవుతుందండి. మామిడి తోరణం లేనిది అదే మనకి మంగళకరం అండి. ప్రతి ఒక్కరు గృహప్రవేశానికైనా ఏ పూజకైనా ఫస్ట్ ఫస్ట్ కట్టుకునేది మామిడాకులేనండి. మామిడాకులు లేకపోతే గృహప్రవేశం చేసే ఇల్లులాగా కనిపించదండి. అందు గురించనే రెండు మూటల ఆకులు తీసుకొచ్చారండి. నేనైతే మటుకు మామిడి తోరణం ఆకులన్నీ నేనే కట్టానండి. కట్టి మొత్తం అంతా కట్టించాను. ఈ పువ్వులన్నీ డెకరేషన్కి ద్వారబంధానికి రెడీ చేశారండి. చూసారా, మన గృహప్రవేశం అంటే నైట్ పడితే సామాన్లన్నీ ఒక దగ్గర సిద్ధం చేసుకున్నామండి, ఒక దగ్గరే పెట్టుకున్నాము. మనకి లోపల పెట్టుకోకూడదు కదా, గృహప్రవేశం అవ్వకముందు మనం బయటే కట్టుకోవాలి. ద్వారబంధాలకి పూలదండలు కూడా కట్టేసామండి. చూసారా, ఇలా అయితే కట్టుకున్నారు. ఒక పక్క లైటింగ్ అది ఎదురు పక్క పెట్టాము. మామిడి తోరణం చూస్తారు కదా, మామిడి తోరణాలు కట్టినవి మామిడాకులు పూర్తిగా కట్టాము. అరటి చెట్లు తీసుకొచ్చారు, ద్వారబంధం దగ్గర నిలబెట్టారండి. గృహప్రవేశం అంటే ఎర్లీ మార్నింగ్ మొత్తం పెడితే అంటే మనకు ముందు రోజు నైట్ అన్నీ సిద్ధం చేసుకుంటాము. కానీ ఇది నైట్ పడింది కాబట్టి మనకి టూ డేస్ మనకి పడుతుంది. మనకి ముందు రోజు మనం అన్నీ వచ్చి నైట్కంతా సాయంత్రానికంతా సిద్ధం చేసుకొని మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ మొదలు పెట్టాలా. మళ్ళీ ఫస్ట్ నుంచి రెండు రోజులు పని ఉంటుందండి నైట్ పడితే మటుకు. అలానే అయింది. మనకు దూరం నుంచి వచ్చే వాళ్ళకి కొద్ది కష్టం అనిపించేది. ఆవుని తీసుకురమ్మని చెప్పారు. బయట గుమ్మడికాయ దిష్టి తీయడానికి అన్నీ రెడీగా పెడుతున్నామండి.
రెడీగా పెట్టుకున్నాము. ఆవు గురించి చూస్తున్నామండి. ఆవును తీసుకొచ్చి మనం హిందూ సాంప్రదాయం ప్రకారంగా మనం ముందుగానే ఆవుని మనం మొత్తానికి మట్టిస్తామండి. ఇల్లంతా తిప్పేసిన తర్వాత మనం గృహప్రవేశం చేస్తామండి. అలాగా ఆవును తీసుకొస్తున్నారు. ఆ ఆవు అయితే మట్టుకు చాలా మనుషులతో తెగ ఆడుకుందండి బాబు ఆవు. ఆవు కోసమని ఎదురు చూస్తున్నాము. దిష్టి తీసుకోవడానికి అది కావాలి కదా, అందరినీ దగ్గర తీసుకెళ్ళి అందరూ కూడా గేట్ దగ్గర తీయడానికని అందరూ గేట్ దగ్గరికి వెళ్ళారు ఒక్కొక్కరు. మా మనవడైతే మటుకు వాళ్ళ తాతయ్యని చేయి పట్టుకొని తీసుకొని వచ్చాడు అక్కడి నుంచి.
ఎవరైనా ఎత్తారా తీస్తారా వేయరా లేకపోతే
ఆవుని తీసుకొచ్చారండి. ఆవు పొడుస్తుందండి.
మీరు తీసుకుంటే మంచిది కదా.
అక్కడ ఏముంటాయి పట్టుకొని పరిగెట్టేస్తుందండి.
చేస్తుందా
మనకి గృహప్రవేశం చేయడానికి వేరే ఆవులు పెడతారండి.
నీళ్ళు తేవాలా?
ఇలాగా ఈ కొమ్ములున్న ఆవుల్ని గట్రా
మంచి ఎక్కడ ఉంది మరి?
తీయ లైట్ ఎలాగేయాలి?
తీసుకురారు. కాకపోతే మరి మనకి టైంకి ఆవే దొరికింది.
రిలీగా
కానీ మనుషులు చూసి బెదిరిపోయిందండి. ఇక కాళ్ళు కూడా కడగనివ్వట్లేదు.
పసుపు కుంకుమ తేవాలా?
ఇక్కడ ఉన్నాయి అత్తయ్య, నుదుటిని రాయాలట.
అలాగే కొంచెం దూరంగా దూరంగా ఉండి మా పాప చేసిందండి. పసుపు కూడా రాయనివ్వట్లేదు. చూసారా ఎలాగ ఇదవుతుందో, పరిగెట్టేస్తుందండి బాబు. చాలా భయం వేస్తుంది. అక్కడ ఏ ఉంటే పట్టుకొని వెళ్ళిపోతుంది. అరటిపళ్ళు అయినా ఏమైనా సరే అక్కడ పళ్ళు కాయలు ఏమైనా ఉంటే తినడానికి అలవాటుపోతుంది. అలాగే పట్టుకెళ్ళిపోయింది. దూడను కూడా తీసుకొచ్చారు. దూడకి అయితే ఒక అరటిపండు కూడా పెట్టనివ్వలేదండి. మొత్తం అన్నీ అవే తినింది. ఇది కాక అడుగు పెట్టేటప్పుడు ఒక పెడ కూడా ఇచ్చేసాము. ఎందుకంటే బెదురుతుందని చెప్పేసి పెడ ఇచ్చేస్తే తింటుంది, ప్రశాంతంగా వెళ్తుంది అని చెప్పేసి ఒక పెడ కూడా ఇచ్చేసాము తీసి. గృహప్రవేశం అయితే మటుకు చాలా బాగా జరిగిందండి. చాలా అద్భుతంగా జరిగింది. చాలా ప్రశాంతంగా కూడా జరిగింది. మా పంతులు గారిని మేము తీసుకెళ్ళాము. చాలా బాగా చేస్తారు. మనకి దేనికైనా ఆ పంతులు గారే చేస్తారండి.
మాయా
చాలా బాగా చేస్తారు. అతని చేయి చల్లదనం మంచిదండి. అతని చేయి కూడా చాలా మంచోళ్ళు కూడాను. అందుకే మాకు ఏ ఫంక్షన్ అయినా సరే, ఏ అకేషన్ పూజలైనా పెళ్ళిళ్ళైనా ఏవైనా సరే పంతులు గారే మనకి వస్తారండి. ఆవుని అడుగు పెట్టించడానికి లోపల పంపించాం. మరి లోపలంతా మరి ఇంక తీయలేదు, ఆవు బెదురుతుందని చెప్పేసి నేను ఇంక లోపల పంపించడమే తీసానండి. ఈ గుమ్మడికాయ దిష్టి తీసి మనకి కొడతారు కదండి గేటు దగ్గర, అలా దిష్టి తీసి కొడుతున్నారు. మరి మీలో ఎవరైనా ఎలా చేసుకుంటారు ఫ్రెండ్స్ గృహప్రవేశం? మళ్ళీ అయితే మటుకు ఇలానే చేస్తారండి. మనకి దూరం అయిపోవడం వల్ల ఒక్కొక్కటి ఎవరు వేరే ఊరు నుంచి అన్నీ తీసుకొచ్చి చేయడం అంటే కష్టం కదండి. అందుకనే మనకి దగ్గర అయితే ఇంకా బాగా చేసుకుంటాం. ఇక్కడ కొత్త కాబట్టి ఇంకే దేనికి ఏది తెలియదు కాబట్టి అన్నీ మనం వెళ్ళి తెచ్చుకొని చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అయ్యిందండి పిల్లలకి. కానీ ఎలాగోలాగా కష్టపడి ఎలాగోలాగా సాధించేసి చేశారండి. బాగానే చేశారు, చాలా బాగుంది గృహప్రవేశం. చాలా హ్యాపీ అనిపించిందండి. మీ అందరూ ఎలా చేసుకుంటారో, మీలో ఎలా చేసుకుంటారో గృహప్రవేశం నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోకి సపోర్ట్ చేయండి, నా వీడియోలు చూడండి, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మరి లోపలికి గృహప్రవేశం అయిన తర్వాత లోపల ఏమి ఎలా చేశారో నేను ఇంకొక వీడియో అవుతుందండి. ఇంకొక వీడియో ఫోర్త్ వీడియో నేను పెడతాను. Bye friends.